ఎలాగాని ఆలోచిస్తున్నాం అంతే.
అబ్బా, దానికి ఎందుకండి ఇంత ఆలోచన? ఏమండి మీరు రండి, నేను తీసుకెళ్తానుగా, రండి.
అబే నీకెందుకయ్యా ఆ శ్రమ?
ఏమండి, మీ దృష్టిలో నేను మీ అబ్బాయి ఒకటే కదా?
అవును బాబు.
మరి అలాంటప్పుడు నేను సాయం చేయడంలో తప్పేముంది?
అవునాన్న, కుమార్ గారు చెప్పింది కూడా నిజమేగా. ఆ మాత్రం సహాయం తీసుకోవడంలో తప్పే ఉంది.
ఎదురు తిరుగు అంజలి, ఒక్కసారి ఎదురు తిరిగి మాటకి మాట సమాధానం చెప్పు.
తప్పండి, మీరే నన్ను అలా ప్రోత్సహించడం చాలా తప్పు.
ఏ తప్పు చేయని నిన్ను అన్ని మాటలంటాం వాళ్ళ తప్పు కదా?
వాళ్ళు నా వాళ్ళు, మనవాళ్ళు. వాళ్ళు ఏం చేసినా నేను తప్పు పట్టలేను.
నువ్వు ఇంటి కోడలుగా రావటం నా అదృష్టం. నిన్ను అర్థం చేసుకోకపోవటం వాళ్ళ దురదృష్టం. రోజు రోజుకి వాళ్ళల్లో దుర్మార్గం పెరిగిపోతుంది.
హలో, అమ్మయ్యా, ఈ లోకంలోకి వచ్చావు. ఏంటి అంత సుదీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
పాపం అంజలి గురించండి.
అవును, నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. అంజలిలో ఏదో తెలియని బాధ కనపడుతోంది.
అంజలి జీవితం అలాంటిది మరి.
అంటే
అంజలి చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పడింది. తన చిన్నతనంలోనే వాళ్ళ నాన్న వాళ్ళను మోసం చేసి వెళ్ళిపోయాడు.
మోసమా?
అవునండి. పాపం అంజలి వాళ్ళ అమ్మగారు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఆమె చాలా గొప్ప వ్యక్తి. అలాంటి దేవతని ఆమె భర్త మోసం చేశాడు. మొదట అవకాశాలు రాని గాయకుడిగా ఉన్న అతను గాయకుడిగా ఎదిగిన తర్వాత మరో అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఆ మాయదారి వల్లో పడి వీళ్ళందర్నీ వదిలేసి తనతో ఎటో వెళ్ళిపోయాడండి.
దుర్మార్గుడు. ఇలాంటి నీచుల్ని ఏం చేసినా పాపం లేదు. తన స్వార్థం కోసం కట్టుకున్న భార్యని, కన్నబిడ్డల్ని నడివీధిలో వదిలేస్తాడా? పాపం, వాళ్ళు చాలా కష్టాలు పడుంటారే.
మామూలు కష్టాలు కావండి. రాజేశ్వరమ్మగారు కాబట్టి వాటిని తట్టుకుని నిలబడగలిగారు. అదే ఇంకొకరేంటి ఏదో ఒక అఘాయిత్యం చేసుకుని ఉండేవారు. అప్పుడు ఆవిడ అంజలిని తన అన్న దగ్గర వదిలిపెట్టి మిగిలిన ఇద్దరు బిడ్డల్ని తీసుకుని ఎటో వెళ్ళిపోయింది. కానీ అంజలి అక్కడే తన తల్లిని అపార్థం చేసుకుంది. తన తల్లి తనని విడిచిపెట్టి ఎటో వెళ్ళిపోయిందని భ్రమపడింది. ఆ భ్రమని ఇంకా పెంచి పెద్ద చేసిన మహమ్మారి అంజలి మేనత్త. అంజలి అదే పగతో పెరిగి పెద్దదయింది.
మేమిద్దరం బాగా స్నేహంగా ఉండేవాళ్ళం కాబట్టి అంజలి తన ఫీలింగ్స్ అన్నీ నాతోనే పంచుకునేది. కొంతకాలం తర్వాత అంజలి మేనత్త అంజలిని తన పిచ్చి తమ్ముడికిచ్చి కట్టబెట్టాలని చూసింది. అప్పుడే అప్పుడే అంజలి ఇంట్లోంచి పారిపోయింది. ఆ తర్వాత కొంతకాలం అంజలి ఏదో జాబ్లో జాయిన్ అయింది. ఆ సమయంలోనే అంజలి జీవితంలోకి రవి అనే దుర్మార్గుడు ప్రవేశించడం జరిగింది. వాళ్ల పరిచయం ప్రేమగా మారి పెళ్లి వరకు దారితీసింది. కానీ రవి అంజలిని మోసం చేయడానికి కారణం రాజీ ఆంటీ మీదున్న పగే. రాజీ ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ లాయర్ కావడం వల్ల ఆవిడ వాళ్ళ ఆస్తి తగాదాల్లో జోక్యం కల్పించుకుని రవితోనూ వాళ్ళ అన్నలతోనూ శత్రుత్వం పెంచుకుంది. అందుకే రవి ఓ పథకం పన్నాడు. అంజలిని అడ్డం పెట్టుకుని రాజీ ఆంటీ మీద పగ సాధిద్దాం అనుకున్నాడు. చివరి నిమిషంలో రవిని ఓ హత్యా నేరం కింద అరెస్ట్ చేశారు. అలా రాజీ ఆంటీ అంజలిని కాపాడుకోగలిగింది.
ఏంటారా కబుర్లలో పడ్డారు? ఏం మాట్లాడుకుంటున్నారు?
మా ఫ్రెండ్ అంజలి గురించి అత్తమ్మా.
అమ్మాయి చాలా మంచి పిల్ల.
అంజలియే కాదమ్మా, ఆదిత్య గారు కూడా చాలా మంచివారు.
అయితే ఆ అబ్బాయి కూడా అంజలిలాగే సౌమ్యంగా ఉంటాడా?
చాలా సౌమ్యంగా ఉంటారు. వాళ్ళిద్దరూ made for each other.
Ravi అనే రాక్షస పీడ వదిలినందుకు, ఈ ఆదిత్య గారితో పెళ్లి జరిగినందుకు అంజలి తరపున ఆ భగవంతుడిని నేనే వేడుకుంటున్నాను. అంజలి ఎప్పుడూ సుఖంగా ఉండాలి. రవి ఎట్టి పరిస్థితుల్లోనూ అంజలి జీవితంలోకి తిరిగి ప్రవేశించకూడదు.
ఈరోజు త్వరగా వచ్చేస్తానని చెప్పారు, ఇంకా రాలేదేంటో. ఇంట్లో ఎవరూ లేరు. సీతాలు జ్వరం అని పనిలోకి రాలేదు. అత్తయ్య వాళ్ళు సాయిబాబా మందిరానికి వెళ్ళారు. ఈయన త్వరగా వస్తే కాసేపు హాయిగా కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళం. వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇంట్లో ఎవరూ లేరు, గమనించే ఉంటారు.
ఎవరు లేరు, అది చూసే లోపలికి వచ్చాను.
నువ్వా లోపలికి ఎలా వచ్చావు? బయటికి వెళ్ళు. మర్యాదగా బయటికి వెళ్తావా లేదా? నిన్నే, బయటికి వెళ్తావా లేదా?
Relax relax. నేను బయటికి వెళ్ళిపోవాలిగా, వెళ్తాను, వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను. ఓకే.
రవి, రవి, మర్యాదగా తలుపుతీ, లేకపోతే నేను అరుస్తాను.
ఏంటి అరుస్తావా? అరు, రక్షించండి రక్షించండి, అరు.
రవి ప్లీజ్ వెళ్ళిపో, నీకు దండం పెడతాను. నా సంసారాన్ని పాడు చేయొద్దు.
అదేంటి వర్షన్ మారిపోయింది? నువ్వు ఇంకా అరుస్తావేమో, అందరు వచ్చి నా కాలర్ పట్టుకొని నిలదీస్తారేమో అనుకున్నాను. అప్పుడు మన మాజీ ప్రేమ గురించి ఏడుస్తూ చెప్పాల్సి వస్తుందేమో, నా దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ చూపించాల్సి వస్తుందేమో అనుకున్నాను. Bad luck. ఇప్పుడు చెప్పంజలి, ఏంటి విశేషాలు? మన ఇద్దరం ఇలా ఏకాంతంగా మాట్లాడుకుని ఎంత కాలమైంది. Bad luck. అంజలి రా, కూర్చో కూర్చో అంజలి. నేనేమో జైలుకి వెళ్ళిపోయాను, నువ్వేమో పెళ్లి చేసుకుని ఆదిత్యకి అరెస్ట్ అయిపోయావు. ఆ దేవుడు మన ఇద్దరిని ఇలా విడదీశాడు.
రవి, ఇది నీకు ధర్మం కాదు. నేను నిన్నెప్పుడో మర్చిపోయాను. నీతో పరిచయం ఓ పీడకలుగా భావించాను. ఆదిత్యతో ఓ కొత్త జీవితాన్ని మొదలుపెట్టాను. ఇలాంటి సమయంలో నీ వల్ల నా జీవితం కుప్పకూలిపోవడం దారుణం, అన్యాయం. దయచేసి బయటికి వెళ్ళిపో.
ఏంటి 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 ఏంటి?
రవి,
అయ్యో, పెళ్ళైన ఆడిది ఇలా పరాయి మొగుడిని ముట్టుకోకూడదు.
రవి, మా వాళ్ళు ఏ క్షణంలో నైనా వచ్చేస్తారు. దయచేసి నా జీవితంతో ఆడుకోవద్దు.
అమ్మా, బాబా గుడికి వెళ్ళొచ్చారా?
ఆ వెళ్ళొచ్చాం, నువ్వు కూడా రావాల్సింది బాబు.
లేట్ అయిందమ్మా, రాలేకపోయాను. అవును, అంజలేది?
గదిలో ముసుగు కమ్మి పడుకున్నట్టుంది. ఎంత పిలిచినా పలకటం లేదు బాబు.
అంజలి, అంజలి, హాయ్ కుమార్, నువ్వెంతసేపైంది వచ్చి?
ఇప్పుడే వచ్చాను. నువ్వు దాబా మీద ఉన్నావు అనుకుని నీ గది దగ్గరకు వచ్చాను. తలుపేసింది. పిలవడం సభ్యత కాదని నేనే వెళ్ళిపోతున్నాను. ఈ లోపల నువ్వే వచ్చేసావు.
ఫోన్లే, సమయానికి వచ్చానన్నమాట. పద, అలా గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుందాం.
అలాగే పద.
కీర్తన, రారా, రండి. ఏమండి, నా ఫ్రెండ్ కీర్తన, ఆయన Subhash.
నమస్తే.
Nice meeting you sir.
Same to you sir.
కూర్చోండి.
మీరు నాకు ముఖాముఖి పరిచయం లేకపోయినా ఫోన్లోనే లంచ్కి ఇన్వైట్ చేశారు, ఏమనుకోకండి.
పర్వాలేదండి, మిమ్మల్ని కలుసుకోవడమే గొప్ప అదృష్టంగా అనుకుంటున్నాం. అలాంటిది మీరు మమ్మల్ని ఆహ్వానించడం, మీతో కాసేపు గడపడం, ఇదంతా నిజమా కళ అనిపిస్తోంది.
ఏ, నేనేమన్నా పైనుంచి దిగొచ్చానా? నేను మీలో మనిషినే కదా. నాకు మాత్రం మీలాంటి ఫ్రెండ్స్ ఉండొద్దా?
అంటే ఈ రోజు నుంచి మనకు ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడుతోంది.
మా వారి ఉద్దేశం కూడా అదే. నేను కీర్తన ఎంత మంచి ఫ్రెండ్సో మీరిద్దరు కూడా అంత మంచి ఫ్రెండ్స్ అవ్వాలనే మా కోరిక.
నీ కోరిక తక్షణమే తీరుగాక. మరి ఈ శుభ సమయంలో మాకేం ఇస్తున్నావు? చక్కటి తేనెటి విందు అది.
తేనేటి విందు ముందు, ఆ తర్వాత విందే పసందు, పులిహోర పాయసాలుండు అందు.
ఇక ఆలస్యం దేనికి, పద ముందు.
<laughs> మీ పలుకులకు నీ జోహార్లందు.
వా వా.
అమ్మో, మీరు కూడా బాగానే అందుకుంటున్నారు.
<laughs> అంతా నీ సావాస ఫలం.
నా మొహం, నాకు ఈ కవిత్వాలు ఏమొచ్చండి.
<laughs> నేననేది నీకు కవిత్వం వస్తుందని కాదోయ్, నేను చేసే ప్రతి పనికి నువ్వే ఇన్స్పిరేషన్ అంటున్నాను.
చాలే, మీ పొగడతలు ఆపండి. అంజు, మీ అత్తయ్య వాళ్ళు కనిపించట్లేదేంటి?
ద్రాక్షారామం భీమేశ్వర ఆలయానికి వెళ్ళారు, రాత్రిలోగా రావచ్చు.
వాళ్ళుంటారేమో చూసిపోదాం అనుకున్నాం.
సర్లే, ఈసారి వచ్చినప్పుడు పరిచయం చేస్తాను. పదండి భోజనానికి.
పదండి.
అమ్మా అమ్మా,
అబ్బా, ఊ అన్నాను కదే, ఏంటో చెప్పు.
మనం ఊరెప్పుడు వెళ్తున్నాం?
ఎందుకు?
ఇక్కడ చిరాగ్గా ఉందమ్మా. ఈ బస్సులు కార్లు, అబ్బా రోదా, చెవులు చిల్లులు పడిపోతున్నాయి. మన ఊళ్ళో అయితే హాయిగా ఏ సౌండ్ వినపడదు. కావాలంటే టీవీ పెట్టుకుంటాం, లేదంటే హాయిగా తిని పడుకుంటాం.
మీ నాన్నగారికి తగ్గాలి కదే, ఆయన ఆరోగ్యం కొంచెం కుదుట పడ్డాక తప్పకుండా వెళ్ళిపోవచ్చు.
అసలు నీకు బుద్ధుందా?
ఏంటి అంత మాట అనేశావు?
లేకపోతే ఏంటమ్మా, నువ్వేమంటావో అని ఊరికే అలా అన్నాను. ఏంటేంటేంటి, నాన్నగారికి తగ్గిపోగానే నిజంగానే మన ప్రయాణం అయిపోతావా?
అవును, ఈ మాటలో తప్పే ఉంది.
మనం ఎందుకొచ్చాం? ఒకటి నాన్నగారి ఆరోగ్యం కోసం, రెండు ఈ అంజలిని బయటికి నెట్టేయడం కోసం కదా.
అవును.
మరి వెళ్ళిపోదామని ఎందుకంటున్నావు?
పిచ్చిదానా, అంజల్ని బయటికి నెట్టాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. అబ్బాయి మనసు విరచాలి, దాన్ని బయటికి గెంటాలి. దీనికంతటికీ కాస్త టైం పడుతుంది. అప్పటికి మీ నాన్నగారి ఆరోగ్యం కొంచెం కుదుట పడుతుంది. అందుకే ఆయనకి తగ్గాకే వెళ్ళిపోదాం అంటున్నాను.
అమ్మ బాబోయ్, నీ బుర్రే బుర్ర, ఎన్ని తెలివితేటలు.
నమస్కారం అమ్మా.
కుమార్, రా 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 కూర్చో.
నేను మంచినీళ్ళు తీసుకొస్తాను.
వద్దండి, మీరు కూర్చోండి కూర్చోండి ప్లీజ్.
కుమార్, ఏమిటి విశేషాలు? చేతిలో ఆ కవరేంటయ్యా?
అదే చెప్పబోతున్నాను. ఈరోజు మా అమ్మ పుట్టినరోజు. మా అమ్మని తలుచుకుంటూ మీకు ఈ చీర తెచ్చాను.
అలాగా? మా నాయనే మా నాయనే, చూసావా? ఎందుకయ్యా ఇవన్నీ నువ్వు?
అలా అనకండి, దయచేసి నా సంతోషాన్ని కాదనకండి, ప్లీజ్ తీసుకోండి. పార్వతి గారు మీరు కూడా తీసుకోండి.
ఇలాంటి చీరలు నేను తీసుకోవచ్చు, కానీ దానికి ఆ అదృష్టం లేదయ్యా.
అమ్మా, మీరు ఇలా మాట్లాడితే ఇంకోసారి మీ ఇంటికి రాను. ఏంటండి సాంప్రదాయాలు? భార్య చనిపోతే భర్త ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చా? అదే భర్త చచ్చిపోతే భార్య జీవితాంతం ఒంటరిగా మిగిలిపోవాలా? తెల్లచీర కట్టుకోవాలా? బొట్టు తీసేయాలా? గాజులు గాజులు, ఓ my God, నేను ఇవన్నీ చూడలేకపోతున్నాను. అసలు ఏంటండి మీరు, బాధ అనిపించడం లేదా?